సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడైనటువంటి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియజేస్తూ ఉన్నాము.
ప్రతిరోజు మేము అందించేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, ఈ యొక్క మినిస్ట్రీ ద్వారా అందించబడుతున్నటువంటి ఈ మాటలు మీకు నచ్చినట్లయితే, మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులు కూడా ఈ విషయాలు మీరు తెలియపరచండి, మా మినిస్ట్రీని పరిచయం చేయండి, వారు కూడా మీలాగా దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
ప్రియులారా, మరి ప్రతిదినము కూడా మేము అందిస్తున్నటువంటి ఈ యొక్క వాగ్దానపూర్వకమైనటువంటి మాటలు మీరు వింటూ ఆధ్యాత్మికంగా మీరు దీవించబడుతున్నటువంటి విధానాన్ని బట్టి మరి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. మరి దేవుడు కూడా నాకు ప్రతిదినము కూడా ఇటు అవకాశాన్ని ఇచ్చి ఆయన మాటలు నేను తెలియచేయటానికి దేవుడు నాకు ఇస్తున్నటువంటి ఇట్టి మరి ఆలోచన విధానాన్ని బట్టి, ఆయన నడిపిస్తున్నటువంటి రీతిని బట్టి నేను కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను బిడ్డలారా. మరి ఈ దినము దేవుని యొక్క మాటను మనం చదువుకుందాం. సామెతల గ్రంథము తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనాన్ని మనం చదివినట్లయితే, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. ప్రియులారా, ఎంత చక్కటి మాట ఈరోజు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు చూడండి. నీవు జీవించు సంవత్సరములు అధికములగును అంటున్నాడు అనమాట. చూడండి, ఈరోజు చాలా మంది ప్రజలు ఎలా ఉంటున్నారంటే వారికి ఉన్నటువంటి బలహీనతలను బట్టి, వారికి ఉన్నటువంటి సమస్యలను బట్టి, వారికి ఉన్నటువంటి కుదరనటువంటి రోగాన్ని బట్టి, వారికి ఉన్నటువంటి వ్యాధిని బట్టి నేను చచ్చిపోతానేమో అని చెప్పేసి భయంతో బ్రతికే వాళ్ళు చాలా మంది ఉంటున్నారు. డాక్టర్స్ వారికి ఇచ్చినటువంటి రిపోర్ట్స్ని చూసి, డాక్టర్స్ వారికి చెప్పినటువంటి మాటలను బట్టి, వారు వాడుతున్నటువంటి మెడిసిన్స్ బట్టి, వారు శరీరంలో ఉన్నటువంటి రోగాన్ని బట్టి, వ్యాధిని బట్టి వారు ఏమనుకుంటున్నారంటే, ఇంకా నేను బ్రతకను, ఇంకా నేను చచ్చిపోతాను, కొన్ని దినాలే నేను బ్రతుకుతాను అని మనసు వేదనతో ఉండి మరి గుండె బరువెక్కినటువంటి హృదయాలతో చాలామంది వారి దినాలను వెళ్ళదీస్తూ ఉన్నారు బిడ్డలారా.
మరి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో కూడా మనం గమనించినట్లయితే హిజ్కియాకి మరణకరమైనటువంటి రోగం వచ్చినప్పుడు యెషయా ప్రవక్త వచ్చి ఆయనతో మాట్లాడతారు. కొన్ని దినాల్లో నువ్వు మరణించబోతున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకో అని చెప్పినప్పుడు ఆ ప్రవక్త ఎప్పుడైతే వచ్చి ఆ మాటలు తెలియచేశాడో హిజ్కియా గోడ తట్టు తన ముఖాన్ని త్రిప్పుకొని, ప్రభువా, నేను నీ కొరకు నేను ఏమేం చేశానో దయచేసి జ్ఞాపకం చేసుకో ప్రభువా అని ప్రార్థించినప్పుడు దేవుడు కనికరించి తన యొక్క ఆయుష్కాల దినాలను ఆయన పొడిగించినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం బిడ్డలారా. ఈరోజు ఒకవేళ మీ జీవితంలో కూడా నాకు ఆరోగ్యం క్షీణించిపోతా ఉంది, రోజు రోజుకి నా శరీరము క్షీణ దశలోనికి వస్తుంది, నేను క్షీణించిపోతున్నాను, నా రోగం బాగుపడదు, నా వ్యాధి బాగుపడదు, నేను ఇలాగే చనిపోతాను అని చెప్పి భయంతో బ్రతుకుతూ ఉన్నావేమో, దిగులుతో బ్రతుకుతూ ఉన్నావేమో, ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలు నీ మనసులో ఉంటూ మరణాపేక్ష గలవాడవై ఒకవేళ ఎదురు చూస్తూ ఉన్నావేమో. కానీ ఆ దేవుడు నీతో మాటిస్తూ ఉన్నాడు, నీవు జీవించే సంవత్సరాలను నేను అధికం చేస్తా అంటున్నాడు. డాక్టర్స్ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ను కూడా ఆయన తారుమారు చేయగలడు. నీ రోగాన్ని ఆయన తీసివేయగలడు, నీ వ్యాధిని ఆయన తీసివేయగలడు. ఆయన అంటున్నాడు, నిన్ను స్వస్థపరచు యెహోవాని నేనే అంటున్నాడు ఆయన. ఆయన గాయాల ద్వారా మనకు స్వస్థత కలుగుతుంది. నేను పొందిన గాయముల చేత మీకు స్వస్థత కలుగును అని చెప్పి ఆయన లేఖనాలు మనతో మాట్లాడుతూ ఉన్నాయి బిడ్డలారా. ఆయన గాయాలలో స్రవించేటువంటి రక్తము ద్వారా మనకు స్వస్థత కలుగుతుంది. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది. కనుక ఇలాంటి వాగ్దానాలను దేవుడు మన ముందు ఎన్నో ఉంచాడు. ఆయన స్వస్థపరచగల దేవుడు, ఆయన బాగు చేసే దేవుడు, ఆయన ముట్టి బాగు చేసేటువంటి దేవుడై ఉన్నాడు. ఇలాగ ఎంతో మందిని దేవుడు బాగు చేసి ఈరోజు ఎందరినో జీవితాలను ఈ యొక్క ప్రపంచంలోనే ఈ యొక్క ఎంతో మందిని ఆయన గొప్ప సాక్షులుగా నిలబెట్టుకొని ఈరోజు వాడుకుంటూ ఉన్నాడు. ఇతను బ్రతకడు అని చెప్పేసి అనుకున్నటువంటి వారిని కూడా దేవుడు బ్రతికించి సజీవంగా ఈ లోకానికి వారిని చూపిస్తా ఉన్నాడు బిడ్డలారా. పాల్ యాంగ్చో గారు ఉన్నారు కదా, మన సేవకుడు, గొప్ప సేవ చేసి చనిపోయారు. ఆయన గారికి ఒక భయంకరమైనటువంటి రోగంతో బాధపడుతూ ఉన్నప్పుడు ఒక చిన్న పిల్ల, ఒక వ్యక్తి ఆయన దగ్గరకు వచ్చి దేవుని గురించి చెప్పినప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని తన హృదయంలో స్వీకరించినప్పుడు ఆ రాత్రి దేవుడు దర్శించి ఉన్నాడు. నీకున్న వ్యాధి నేను స్వస్థపరుస్తాను, నేను నిన్ను బాగు చేస్తాను, నీకు ఆయుష్నిస్తాను, నీకు ఆరోగ్యాన్ని కలుగ చేస్తాను అని ఆయన దర్శించి ఈ మాటలు చెప్పినప్పుడు మరుసటి రోజే ఆయన బాగుపడ్డాడు. ఆ బలహీనత నుంచి ఆయన విడిపించబడ్డాడు. ఈ ప్రపంచంలోనే ఒక గొప్ప ప్రఖ్యాతి కలిగినటువంటి సేవకుడిగా ఒక ఉన్నతమైనటువంటి సేవ చేసి ఆయన తుది శ్వాస విడిచారు బిడ్డలారా. మన ముందు ఎంతో మంది దైవ సేవకులు, యేసన్న గారి జీవితాన్ని కూడా మనం గమనించినట్లయితే ఒక భయంకరమైనటువంటి వ్యాధితో అతను బాధపడుతూ ఉన్నటువంటి వ్యక్తి. ఆ వ్యాధి నుంచి, ఆ మానసికమైనటువంటి స్థితి నుంచి దేవుడు విడిపించి తన వెలుగు చేత ఆయన దర్శించి ఈరోజు ఒక ప్రపంచంలో ఒక ధృవతారగా దేవుడు వారిని వాడుకొని ఈ ప్రపంచంలోనే ఆయన ఒక ఉన్నతమైనటువంటి పరిస్థితిలో, స్థానంలో దేవుడు నిలబెట్టుకున్నాడు. ఆ రోజు ఎప్పుడో చనిపోవాల్సినటువంటి వారిని దేవుడు బ్రతికించి వారి ద్వారా ఈ లోకంలో ఆయన సేవ, ఆయన పనులు జరిగించుకుంటూ వచ్చాడు బిడ్డలారా. నిన్ను కూడా ఆయన బాగు చేస్తాడు, నిన్ను కూడా స్వస్థపరుస్తాడు, నీకు కూడా ఆయుష్నిస్తాడు, నీకు కూడా ఆయన ఆరోగ్యాన్ని కలుగ చేస్తాడు. ఇలా మనం చెప్పుకుంటూ పోయినట్లయితే ఎందరో భక్తుల జీవితాల్లో ఎంతో మంది సేవకులు బలహీనమైన స్థితిలో మంచాన పడినటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా దేవుడు బాగు చేసి, తన హస్తాన్ని చాపి బాగు చేసి, బ్రతికించి, ఆయుష్నిచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, సజీవులుగా నిలిపి వారి ద్వారా కొంత సేవ, కొంత పరిచర్య ఈ లోకంలో ఆయన జరిగించుకుంటూ వచ్చాడు బిడ్డలారా. నిన్ను కూడా దేవుడు బాగు చేస్తాడు, నిన్ను కూడా ఆయన స్వస్థపరుస్తాడు. నీ యొక్క జీవిత దినాలన్నీ కూడా ఆయన అధికం చేయగలిగినటువంటి వాడై ఉన్నాడు. నీ జీవించే సంవత్సరంలో నేను అధికంగా చేస్తానని చెప్పి ఆయన మాటిస్తూ ఉన్నాడు బిడ్డలారా. మనుషుల యొక్క మాటల వైపు చూసి కృంగిపోవద్దు. నువ్వు ఆరాధిస్తున్నటువంటి దేవుడు జీవము కలిగినటువంటి దేవుడు అయి ఉన్నాడు. నువ్వు సేవిస్తున్నటువంటి దేవుడు జీవము కలిగినటువంటి దేవుడు, స్వస్థపరచగలిగినటువంటి దేవుడై ఉన్నాడు బిడ్డలారా. నిన్ను ఆయన స్వస్థపరుస్తాడు, నీకు ఆరోగ్యాన్ని ఇస్తాడు, నీ ఆయుష్కాలాన్ని ఆయన పెంచుతాడు, నీ జీవిత దినాలన్నీ కూడా ఆయన పొడిగింపు చేయగలిగినటువంటి వాడై ఉన్నాడు బిడ్డలారా. కనుక ధైర్యంగా ఉండు, నిబ్బరంగా ఉండు, దేవుని వైపు చూడు, దేవుడు నిన్ను సిగ్గుపరచడు. అనేకుల ముందు దేవుడు నిన్ను గొప్ప సాక్షిగా నిలబెడతాడు. దేవుడి ఇటు మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, నమ్మకమైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మాటలు ఎవరైతే వింటున్నారో ప్రభా, ప్రతి ఒక్కరిని దర్శించమని వేడుకుంటున్నాను ప్రభా. యా ఈ రాత్రి మీరు కనికరించమని వేడుకుంటున్నాను ప్రభా. దేవా, మీరు కృప చూపించమని వేడుకుంటున్నాను ప్రభా. దేవా, ఎవరైతే నాయన బలహీనులుగా ఉండి నాయన కృంగిన మనసుతో ఉండి, వేదనతో దుఃఖముతో ఉండి ప్రభా ఈ మాటలు వింటున్నారు ప్రభా, వారి జీవిత దినాలన్నీ కూడా పొడిగిస్తాను మాట ఇచ్చి ఉన్నావు ప్రభా.
వారి జీవిత దినాలన్నీ కూడా మీరు పొడిగించమని వేడుకుంటున్నాను. వారి ఆయుష్కాలను మీరు పెంచమని వేడుకుంటున్నాను. వారిని ఆశీర్వదించి ఈ లోకంలో నా ప్రభా గొప్పగా చేయమని వేడుకుంటున్నాను ప్రభా. ప్రతి వారిని మీరు దీవించండి. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. చిన్నలు, పెద్దలు, యవనులు, స్త్రీలు, పురుషులు, వృద్ధులు ఎవరు ఈ మాటలు వింటున్నారో ఒక్కొక్కరిని మీద నీ యొక్క దక్షిణ హస్తాన్ని చాపి మీరు స్వస్థపరిచి ఆరోగ్యవంతులుగా నిలబెట్టి ఆయుష్కాల దినాలు మీరు పెంచమని వేడుకుంటున్నాను ప్రభు. నీ కృపలో వర్ధిల్ల చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోండి, దీవించమని యేసు నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. క్రీస్తునందు ప్రియులారా, మరి దినము ఎవరైతే బర్త్డే చేసుకుంటున్నారో, మ్యారేజ్ డే చేసుకుంటున్నారో అట్టి వారందరికీ ఆ ప్రభు ఇచ్చే వాగ్దానం ఏంటో తెలుసా? నీ యొక్క జీవించు సంవత్సరం అధికం చేస్తా అంటున్నాడు. నీ సంవత్సరాలను ఆయన పొడిగిస్తా అంటున్నాడు. ఆయన ఆయన పొడిగిస్తా ఉన్నప్పుడు నీ జీవితంలో ఎన్నో మ్యారేజ్ డేస్, ఎన్నో బర్త్డేస్ చేసుకుంటూ ఉంటావు. కనుక దేవుడు ఆశీర్వాదం నీకు వచ్చినప్పుడు ఆశీర్వాదాన్ని ఎవరు ఆపలేరు కదా. దేవుడు మిమ్మల్ని దీవించిన ఉన్నాడు. దేవుని కృప కాపుదల మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.